Good morning sir Koteswara Rao గారు.
hello, వినిపిస్తాను.
సార్, మొత్తానికి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ప్రభుత్వం కొంత మరి 42% బీసీల రిజర్వేషన్ల అంశమా, లేకుంటే ప్రజల్లో మరి ఇచ్చిన 6 గ్యారెంటీలు పూర్తిగా నెరవేర్చలేదనే సందిగ్ధత ఏదేమైనప్పటికీ కూడా మరి ఇది ఇంకా కాలయాపన చేసే పరిస్థితి లేదు. కోర్టు కూడా సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పింది. దీంట్లో మరి జీవో 9 విడుదల చేసిన తర్వాత కోర్టు మరొకసారి జోక్యం చేసుకుంది. ఇదే అంశంలో ఎన్నికలు జరుగుతాయా జరగాయా అనేది కాసేపు మనం 8వ తేదీన మనకు ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఇంకో నెలకో 2 నెలలకో ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టాల్సిందే. ఎందుకంటే మరి గ్రామాల్లో సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళంతా కూడా లేకుంటే మరి కేంద్రం నుంచి నిధులు రావు. అదే క్రమంలో పరిపాలన కుంటుపడిపోతుంది, గ్రామాల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ప్రజల మనోభావాలు ఎలా ఉంటాయి? వాస్తవానికి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే స్థానిక సంస్థల విషయంలో మరి ప్రతిపక్షాలు చెప్తున్నట్టుగా నిజంగా ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంటుందా? దీంట్లో ఏం చెప్తారు సార్?
ముందుగా మన జయరాం గారు చెప్పినట్టు మనం స్థానిక సంస్థల ఎన్నికలైనా మరొక ఎన్నికలైనా రాజకీయాలతో ముడిపడి ఉన్నప్పుడు రాజకీయ పార్టీల ప్రస్తావన లేకుండా మనం మాట్లాడలేము.
Sir sir
ఎందుకు అంటే తెలంగాణలో ఎన్నికల సంఘం ప్రకటించినటువంటి దాని మేరకు సర్పంచ్ పదవులు పార్టీ రహిత పద్ధతిలో జరుగుతాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ ప్రాతిపదికన జరుగుతాయి కనుక ఖచ్చితంగా రెండు అంశాలు ఇమిడి ఉంటాయి. అయితే ఇక్కడ మనం ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, ఏమిటి అనేటువంటిది మనం ఇప్పటికిప్పుడు దాని గురించి అసెస్ చేయలేము. చేసినా కానీ అది తొందరపాటు అవుతుంది అనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా, జరిగితే ఏ ప్రాతిపదికన జరుగుతాయి అనేటువంటిది ఇప్పుడు మొత్తం యావత్తు రాష్ట్రం కూడా ఎదురు చూస్తూ ఉంది. ఆశావాహులు ఒకవేళ జరిగితే అనేటువంటి దాంతో ఓటర్లను ఆకట్టుకునేందుకు గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించారు. దసరా పండుగతో పాటు మీరు అన్నట్టుగా ఎన్నికల పండుగ కూడా వచ్చింది కనుక ఓటర్లు ముఖ్యంగా డబ్బును ఆశించి, ఎందుకు ఈ మాట ప్రత్యేకంగా చెప్తున్నామంటే గతంలో తెలంగాణలో డబ్బు అనేటువంటిది అప్రాధాన్యంగా ఉండేది. ఇవాళ డబ్బు అనేటువంటిది ఒక ప్రాధాన్యతాపరమైనటువంటి అంశంగా ముందుకు వచ్చింది. మనం చూసాం గతంలో ఫలానా చోట వాళ్ళకి అంత ఇచ్చారు, మాకెందుకు ఇవ్వరు అని చెప్పేసి ధర్నాలు చేసినటువంటి విపరీత పోకడలను కూడా మనం ఓటర్ల నుంచి చూసాం కనుక ఈ ఎన్నికలు దానికి భిన్నంగా జరుగుతాయని మనం ఏమి అనుకోని అవసరం లేదు. అయితే ఏ పద్ధతుల్లో ఎట్లా జరుగుతాయి ఏమిటనేటువంటిది చూడాలి. ఇక 8వ తారీఖున హైకోర్టు దాని మీద ఒక నిర్ణయం ప్రకటిస్తుందా, లేకపోయేట్లయితే మళ్ళా విచారణ పేరుతోటి నోటిఫికేషన్, ఇప్పటి వరకు ఎన్నికల ప్రకటన మాత్రమే జరిగింది తప్ప నోటిఫికేషను విడుదల చేయలేదు ఇంకా. అందువలన ఆ నోటిఫికేషన్ వాయిదా వేయమని చెప్తుందా, లేదు ఇప్పుడున్నటువంటి నిబంధనల ప్రకారమే ఎన్నికలు నిర్వహించాలి. అయితే మళ్ళా డీలిమిటేషన్ మీన్స్ రిజర్వేషన్లు, ఎందుకంటే 42% అనేటువంటి ప్రాతిపదిక మీద ఇప్పటికీ కొన్ని రిజర్వేషన్స్ ని ప్రకటించారు. కానీ ఆ రిజర్వేషన్ల జీవో అనేటువంటిది అది పెండింగ్, దాన్ని పెండింగ్ లో పెట్టి ఎన్నికలు అయితే జరగాల్సిందే, మేము గతంలో చెప్పిన దానికి అనుగుణంగా అనే పేరుతోటి మరికొంత వ్యవధి ఇచ్చి 10 రోజుల 15 రోజుల ఎన్ని రోజులు అనేటువంటి మనం చెప్పలేము, వ్యవధి ఇచ్చి ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ల ప్రాతిపదికన మళ్ళా తిరిగి ఏ ఏ గ్రామాలని రిజర్వ్డ్ క్యాండిడేట్లుగా, లేకపోతే రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్గా, లేకపోతే బీసీలా ఓసీలా అనేటువంటిది నిర్ణయించడానికి కొంత సమయం ఇచ్చి దీని ప్రకారమే ఎన్నికలు జరపమని చెప్పేసి రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం జనవరి 31 లోపల మీరు మహారాష్ట్ర ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పూర్తి చేయాల్సిందే. స్థానిక వార్డుల విభజనకు సంబంధించి అక్టోబర్ 10వ తారీఖు ఎప్పుడు ఇచ్చారు. అక్టోబర్ 10వ తారీఖు లోపల మీరు పూర్తి చేయాలని చెప్పేసి ఎన్నికలు మాత్రం ఏ మాత్రం వాయిదా వేయడానికి వీల్లేదని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో చూసినప్పుడు తెలంగాణలో నేను అనుకోవడం ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో, చట్టము లేకపోతే నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ మేరకు తర్వాత కొద్ది రోజుల తర్వాత అయినా కానీ ఈ నోటిఫికేషన్ని కొంత పొడిగించి ఎన్నికలు జరిపేందుకు అవకాశం ఉందనేది నా అభిప్రాయం. ఇక ఓటర్ల లాభ నష్టాలు లేకపోతే పార్టీల యొక్క గెలుపోటములు వాటి గురించి ఆ ఎన్నికల నిర్ధారణ అయిన తర్వాత వచ్చేటువంటి పరిణామాలు, అనేకమైనటువంటి పరిణామాలు మిక్స్డ్గా ఉన్నాయి. ఏ పార్టీలో కూడా ఇప్పుడు ఉదాహరణకు బీజేపీని తీసుకున్నట్లయితే బీజేపీలో ఉన్నటువంటి కుమ్ములాట్లు కూడా ఆ పార్టీ అవకాశాలను దెబ్బతీస్తాయా, లేకపోతే వాళ్ళు యునైట్ అవుతారా అనేటువంటిది ఒకటి. అదేవిధంగా కాంగ్రెస్ లో కూడా స్థానికంగా అనేక చోట్ల ఆ విధమైనటువంటి పరిణామాలే ఉన్నాయి. బీఆర్ఎస్ కి చావో రేవో అన్నట్టుగా గతంలో పడినటువంటి మచ్చని దాన్ని చెరిపేసుకునేందుకు దానికి కూడా అన్ని సమస్యలు ఉన్నాయనేది చూడాలి. అందుకని ఎన్నికల వరకు 8వ తారీఖు వరకు ఈ ఉత్కంఠ కొనసాగుతుంది. ఆ తర్వాత కోర్టు నిర్ణయాన్ని బట్టి ఏం జరుగుతుంది ఏమిటనేటువంటిది మరో సందర్భంలో చర్చించుకుంటే సమయోచితంగాను లేదా ఉచితంగాను ఉంటుందనేది నా అభిప్రాయం.
Sir, okay sir, thank you. Okay.